ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రైల్వే ప్రయాణికులకు సంబంధించి టికెట్ పైన కొత్త రూల్స్ ఇక్కడ నుంచి ఇలా అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపో. చాలామంది రైలు ప్రయాణం చేసి ఉంటారు. అయితే రైలు ప్రయాణం కోసం ముందుగా ఐఆర్సిటీలో టికెట్స్ బుక్ చేసుకుంటాం అన్నమాట. ఇక టికెట్ కనుక బుక్ చేసుకున్న తర్వాత కొన్ని కారణాల వల్ల ప్రయాణాన్ని రద్దు చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. అలాంటి సమయంలో బుక్ చేసుకున్నటువంటి టికెట్లను క్యాన్సిల్ చేస్తుంటాం. మరి బుక్ అయినటువంటి టికెట్లు రద్దు చేసుకుంటే రీఫండ్ ఎంత వస్తుంది, పూర్తిగా వస్తుందా లేదా ఏమైనా ఛార్జీలు కట్ అవుతాయని చెప్పేసి తెలుసుకుందాం అనమాట. ఇక రైలు టికెట్ క్యాన్సిల్ చేసినప్పుడు పూర్తి రీఫండ్ పొందాలనుకుంటే కొన్ని ప్రత్యేక పరిస్థితులు అయితే ఉన్నాయన్నమాట. రైలు రద్దయినప్పుడు లేదా వెయిటింగ్ లిస్ట్లో ఉన్న టికెట్ కన్ఫర్మ్ కానప్పుడు పూర్తిగా డబ్బులు తిరిగి అయితే వస్తుందన్నమాట. అయితే కన్ఫర్మ్ అయినటువంటి టికెట్లు మీరు రద్దు చేసుకుంటే క్యాన్సిలేషన్ ఛార్జీలు అయితే ఉంటాయన్నమాట. ఇక పూర్తి రీఫండ్ అయితే రాదు. ఇక పూర్తి రీఫండ్ వచ్చే సందర్భాలు ఎలా ఉంటాయి ఏందని చూద్దామండి. ఇక రైలు కనుక రద్దు అయినప్పుడు ఏదైనా కారణాలు లేదా రైలు అనేది రద్దు చేసినట్లయితే మీరు చెల్లించినటువంటి పూర్తి ఏదో ఛార్జీని తిరిగి అయితే పొందవచ్చు అనమాట. అదేవిధంగా వెయిటింగ్ లిస్టు కన్ఫర్మ్ కానప్పుడు మీకు అంటే మీరు బుక్ చేసిన వెయిటింగ్ లిస్ట్ టికెట్ కావచ్చు, ఫస్ట్ చార్టర్, అదేవిధంగా ప్రిపేర్ అయినటువంటి తర్వాత కూడా కన్ఫర్మ్ అవ్వకపోతే ఆటోమేటిక్గా క్యాన్సిల్ అనేది అవుతుంది. అప్పుడు పూర్తి రీఫండ్ అయితే వస్తుంది. ఆర్ఏసీ టికెట్ కనుక పూర్తి కన్ఫర్మ్ కానప్పుడు కొంతమంది ప్రయాణికులు ఆర్ఏసీ వచ్చినప్పుడు మిగిలిన వారికి వెయిటింగ్ లిస్ట్ వస్తే టికెట్ ఆన్లైన్లో టీడీఆర్ ఫైల్ రద్దు చేస్తే కన్ఫర్మ్ అయినటువంటి ప్రయాణికులకు కూడా పూర్తి రీఫండ్ అయితే వస్తుందన్నమాట. ఇక కన్ఫర్మ్ టికెట్లు కన్ఫర్మ్ అయినటువంటి టికెట్లు మీరు సొంతంగా రద్దు చేసుకుంటే నిర్ణీత సమయ పరిమితిని కూడా బట్టి క్యాన్సిలేషన్ ఛార్జీలు అయితే ఉంటాయన్నమాట. ఇక తాత్కాల టికెట్ అంటే ఏంటంటే కన్ఫర్మ్ అయినటువంటి తాత్కాల టికెట్లను రద్దు చేసుకుంటే ఎలాంటి రీఫండ్ అయితే ఉండదు. ఇక టీడీఆర్ ఫైలింగ్ అంటే కొన్ని సందర్భాల్లో టికెట్ రద్దుకు సంబంధించి టీడీఆర్ ఫైల్ చేయాల్సి అయితే ఉంటుంది. ముఖ్యంగా పాక్షికంగా కన్ఫర్మ్ అయినటువంటి టికెట్ల విషయంలో కన్ఫర్మ్డ్ టికెట్ క్యాన్సిలేషన్ రూల్స్ అనేది ఉంటుందన్నమాట. టికెట్ కన్ఫర్మ్డ్ ట్రైన్ టికెట్కు అయితే మీరు టికెట్లు బుక్ చేశాక ఎన్ని రోజులకు ఇంకా ట్రైన్ బయలుదేరిందా, ఎంత సమయం ముందు క్యాన్సిల్ చేశారా దాన్ని బట్టి ఉంటుంది. ఇక ట్రైన్ బయలుదేరే నలభై ఎనిమిది గంటలకు ముందే టికెట్ క్యాన్సిల్ చేసుకుంటే ఛార్జీలు ఇలా ఉంటాయన్నమాట. ఇక ఏసీ ఫస్ట్ క్లాస్ ఎగ్జిక్యూటివ్ క్లాస్కి అయితే రెండు వందల నలభై రూపాయలు ప్లస్ జిఎస్టీ పడుతుంది. ఏసీ టూ టైర్ ఫస్ట్ క్లాస్కు సంబంధించి రెండు వందల రూపాయలు ప్లస్ జిఎస్టీ పడుతుంది. ఏసీ త్రీ అదేవిధంగా టైర్ ఏసీ చైర్ కార్ అదేవిధంగా ఏసీ త్రీ ఎకానమిక్ టికెట్లు క్యాన్సిల్ చేసుకోవాల్సి వస్తే నూట ఎనభై ప్లస్ జిఎస్టీ పడుతుంది అనమాట. స్లీపర్ క్లాస్కి సంబంధించి నూట ఇరవై, అదేవిధంగా సెకండ్ క్లాస్ అయితే ఇక అరవై క్యాన్సిలేషన్ ఛార్జ్ అయితే పడుతుంది. ఇది ఒకవేళ ప్యాసింజర్ పడే ఛార్జీలు అనేది గుర్తుంచుకోవాలన్నమాట. ఇక రైలు బయలుదేరే నలభై ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో టికెట్ రద్దు ఛార్జీలు ఫేర్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పడుతుంది. ఇక్కడ ఏసీ తరగతికి కనీస ఛార్జీలు ప్లస్ జిఎస్టీ విధిస్తారు. ఈ లెక్కన చూస్తే రుసుము ఉంటాయి, మిగతా మొత్తం కూడా రీఫండ్ అవుతుందన్నమాట. ఇక టికెట్ కన్ఫర్మ్ అయ్యాక ట్రైన్ బయలుదేరాక పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల మధ్య టికెట్ క్యాన్సిల్ చేస్తే ఇక్కడ టికెట్ ధరలో యాభై శాతం క్యాన్సిల్ ఛార్జీలు అయితే పడుతుంది. ఒక ట్రైన్ బయలుదేరిన నాలుగు గంటల లోపు టికెట్ క్యాన్సిల్ చేస్తే రీఫండ్ అయితే రాదనమాట. టికెట్ ధర మొత్తం కోల్పోవాల్సి వస్తుంది. ఉదాహరణకు మీ టికెట్ ధర నూట డెబ్బై రూపాయలు అయితే ఇరవై రోజుల ముందుగానే బుక్ చేసుకొని వెంటనే క్యాన్సిల్ చేసుకుంటే కనీసం అరవై రూపాయలు కట్ చేసుకొని మిగతా అమౌంట్ రీఫండ్ అయితే అవుతుందని చెప్పేసి నివేదికల ద్వారా తెలుస్తుంది అనమాట.